ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఘోర బస్సు ప్రమాదం, స్పాట్లో 37 మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఉత్సవాలకు వెళుతున్న రెండు బస్సులు ఢీకొనడంతో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో 37 మంది అక్కడికక్కడే మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటన ఎక్కడ జరిగింది అంటే బొలీవియాలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే బొలీవియాలో శనివారం ఉదయం 7 గంటలకు ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఉయుని కొల్చాని రహదారిపై వెళ్తున్న రెండు బస్సులు ఎదురెదురుగా వచ్చి ఢీకొన్నాయి. ఈ ఘటనలో బస్సు అదుపు తప్పి లోయలోకి దూసుకువెళ్ళింది. దీంతో ఈ బస్సులో ఉన్న 37 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 39 మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను దగ్గరలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. ప్రమాదం గురించి సమాచారం అందిన వెంటనే ఘటనా స్థలానికి పోలీసులు, రెస్క్యూ బృందం వెళ్లి సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని బయటకు తీశారు. అతి వేగమే ప్రమాదానికి కారణమని పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. లాటిన్ అమెరికాలోని అతిపెద్ద ఉత్సవాల్లో ఒకటైన ప్రఖ్యాత ఒరూరో కార్నివాల్కు బస్సులు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. మరణించిన వారిని పోస్టు మార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చనిపోయిన వారిని గుర్తించి బాధిత కుటుంబాలకు అప్పగిస్తామని బొలీవియా అధికారులు పేర్కొన్నారు. ఈ ఘటన వచ్చి బొలీవియాలోని ఉయుని కొల్చారి రహదారిపై జరిగింది. రెండు బస్సులు ఎదురెదురుగా ఢీకొనడంతో ఈ ఘటనలో స్పాట్లోనే 37 మంది కన్నుమూశారు. మిగతా మరొక 39 మందికి గాయాలయ్యాయి.